Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూవర్స్కి స్వాగతం. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కేఆర్ పర్సనల్ గ్రూప్లో కానీ జనరల్ వాట్సాప్ గ్రూప్లో కానీ చేరాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్ ద్వారా మీరు సంప్రదించవచ్చు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. మరి ఈరోజు అప్డేట్ ఏంటంటే మనకు అమృత ఫేజ్ 1కి సంబంధించిన స్లాట్ బుకింగ్ ప్రాసెస్ ఈరోజు ప్రారంభమవుతుంది. మరి ఈరోజు జనవరి 16, జనవరి 16 నుండి మనకు జనవరి 23 మధ్యలో మీరు ఎప్పుడైనా స్లాట్ బుక్ చేసుకోవచ్చు. కాకపోతే ముందే స్లాట్ బుక్ చేసుకుంటే మీరు అనుకున్న తేదీల్లో స్లాట్స్ ఉండే అవకాశం ఉంది. మరి వీళ్ళు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం మనకు 3 రోజులు స్లాట్స్ వెబ్సైట్లో పెట్టారు. జనరల్గా అది జనవరి 30, జనవరి 31, ఫిబ్రవరి 1. మళ్ళీ డైలీ 3 స్లాట్స్ అవైలబుల్ ఉంటాయి. మీకు అనుకూలమైన స్లాట్ డేట్ మీరు ఫిక్స్ చేసుకోవచ్చు. మరి ముందే స్లాట్ బుక్ చేసుకోవడం వల్ల మీరు కోరుకున్న డేట్ టైం వచ్చే అవకాశం అయితే ఉంది. మరి తర్వాత లేట్గా బుక్ చేసుకుంటే ఏంటంటే ఉన్న స్లాట్స్లో మనం తప్పనిసరిగా చూజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇంకో గమనిక ఏంటంటే, సార్ మరి మేము స్లాట్ బుక్ చేసుకోకపోతే ఎట్లా సార్ అని కూడా అడుగుతున్నారు. మీరు స్లాట్ బుక్ చేసుకోకపోయినా <clears throat> మీకు మిగిలిన ఏదో ఒక స్లాట్లో అడ్మిట్ కార్డు వస్తుంది. దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా గమనించండి. మరి మనకు డైలీ 3 స్లాట్స్ ఉన్నాయి. ఆ 3 స్లాట్స్ మనకు ఒకసారి చూసినట్లయితే 30, 31, ఫస్ట్ 3 డేట్స్లో జనవరి 30, 31 మరి ఫిబ్రవరి 1. దీంట్లో ప్రధానంగా మనకు స్లాట్ 1 వచ్చేసి 9 to 11:30 AM, అంటే 2.5 అవర్స్ ఉంటుంది ఇది. తర్వాత స్లాట్ 2 వచ్చేసి 12:30 PM to 3 PM. తర్వాత స్లాట్ 3 వచ్చేసి 4 PM to 6:30 PM. ఇట్లా డైలీ 3 స్లాట్స్లో 3 డేస్ ఉంటుంది. మీకు నచ్చిన విధంగా స్లాట్ అయితే బుక్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ వెబ్సైట్ ఎనేబుల్ కాగానే కేఆర్ గ్రూప్స్లో షేర్ చేయబడుతుంది. కాబట్టి మీరు కూడా ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి వెబ్సైట్ చెక్ చేసుకోండి స్లాట్ బుకింగ్ కోసం. కాబట్టి అమృత ఫేజ్ 1 సంబంధించిన స్లాట్ బుకింగ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకు మీకు ఇది అప్డేటెడ్ న్యూస్. Thank you.